తెలుగు ప్రజలారా, దేవుని గడప కడపలో జరగనున్న మహానాడు పిలుస్తుంది. రండి, కదలి రండి. మన రథసారథి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కార్యసాధకుడు రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మే 27, 28, 29 తేదీలలో 3 రోజులు జరుగుతున్న కడప మహానాడును విజయవంతం చేద్దాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. ఇట్లు వేమిరెడ్డి దంపతులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసనసభ్యులు, కోవూరు నియోజకవర్గం, nellore జిల్లా. జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకులు దివంగత డాక్టర్ విజయ్ కుమార్ 10వ వర్ధంతి సందర్భంగా nellore జిల్లా ఉదయగిరి స్థానిక వేణు నర్సింగ్ హోంలో జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో దస్తగిరి అహ్మద్ డాక్టర్ వేణుగోపాల్ అధ్యక్షతన బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సారా వ్యతిరేక ఉద్యమ నిర్వాహకులు, అక్షరాస్యత ఉద్యమం నాయకులు, nellore హాస్పిటల్ వ్యవస్థాపకులు దివంగత డాక్టర్ విజయకుమార్ వర్ధంతి సంతాప సభ కార్యక్రమం నిర్వహించుకోవడం గొప్ప విషయంగా భావించుకోవచ్చని అభిప్రాయపడ్డారు.
విజయ్ కుమార్ సార్ గారు ఒక మంచి సామాజిక కార్యకర్త, అదేవిధంగా ఒక గొప్ప డాక్టర్ కూడా.
జోహార్ డాక్టర్ విజయ్ కుమార్, జోహార్ డాక్టర్ విజయ్ కుమార్, జోహార్ డాక్టర్ విజయ్ కుమార్.
విద్య, వైద్యం అనేది చాలా ముఖ్యమైనది. విద్య అనేది మెరుగైన సమాజాన్ని నిర్మించడానికి తోడ్పడుతుంది. వైద్యం అనేది ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడానికి అనేది తోడ్పడుతుంది. అలాంటి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించే ఈ వైద్యం అనేది ఖరీదుగా మారుతున్నటువంటి రోజుల్లో నుంచి ఆయన చాలా చౌకగా, పేద ప్రజలకు చౌకగా మెరుగైన వైద్యాన్ని అందించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కాబట్టే 10 సంవత్సరాలు అయిపోయినప్పటికి కూడా ఈ మారుమూల ప్రాంతంలో ఇంత గొప్పగా ఆయన్ని స్మరించుకుంటూ వర్ధంతి కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం, ఇంతమంది రావడం అనేది జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు సారా ఉద్యమం అయితేనేమి, అక్షరాస్యత అయితేనేమి, ప్రజలలో ఉన్నటువంటి ఏది వాస్తవము ఏది అవాస్తవము, అలాగే మూఢనమ్మకాలు, వీటి మీద చాలా ప్రజలలో అవగాహన కల్పించినటువంటి గొప్ప వ్యక్తి.
ఈరోజు ఉదయగిరిలో డాక్టర్ విజయ్ కుమార్ 10వ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాము. డాక్టర్ విజయ్ కుమార్ గురించి మన జిల్లా ప్రజలకే కాకుండా రాష్ట్రం మొత్తము ఈయన అనేక ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి. సారా వ్యతిరేక ఉద్యమము మన సీతారాంపురం మండలం చిన్నాగంపల్లి నుంచి nellore వరకు ఈ సారా వ్యతిరేక పాదయాత్రను ఈయన ఆధ్వర్యంలో, ఈయన నాయకత్వంలో చేయడం జరిగింది. అదేవిధంగా అక్షరాస్యత ఉద్యమంలో కూడా ఈయన ప్రధాన పాత్రను పోషించడం జరిగింది. తర్వాత ఆరోగ్య దీపం కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరిగింది. అంటే జబ్బులు వచ్చిన తర్వాత దాన్ని మందులు వాడి తగ్గించుకోవడం కాదు, జబ్బులు రాకుండా ఏ విధంగా చేసుకోవాలనేటువంటి కాన్సెప్ట్ మీద పనిచేయడం జరిగింది జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో. అయ్యే కాకుండా అనేక రకాలైనటువంటి మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం కానీ, విద్యారంగంలో పనిచేయడంలో కానీ, తర్వాత మన ఉదయగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలు వాళ్లకు ట్రీట్మెంట్ కోసము Nellore లో nellore ఆసుపత్రిని స్థాపించి ఎంతోమంది పేదలకు సహాయం చేయడం జరిగింది వైద్యపరంగా. ఈ విధమైనటువంటి కార్యక్రమాలను ఈయన చేసి చిరస్మరణీయుడిగా మిగిలిపోవడం జరిగింది. అందుకని ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం జిల్లాలో అనేక చోట్ల జరపడంతో పాటుగా ఉదయగిరిలో కూడా ప్రధానంగా మనం ఈ తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా వస్తున్నాము. ఈరోజు డాక్టర్ విజయ్ కుమారుతో పాటు ఆ రోజుల్లో పనిచేసినటువంటి డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, డాక్టర్ బ్రహ్మారెడ్డి గారు, డాక్టర్ వేణుగోపాల్ గారు, ఈ విధంగా చాలామంది డాక్టర్స్ కూడా ఈ రోజు కూడా వాళ్ళు అదే బాటలో నడుస్తూ ప్రజాసేవ చేయడంలో ముందుండి చాలామందికి ఆదర్శవంతంగా నిలుస్తూ ఉన్నారు. ఈ ఒరవడిని ఇదే విధంగా కొనసాగించడానికి మన ఉదయగిరి జన విజ్ఞాన వేదిక కమిటీ, స్థానిక కమిటీ కూడా ఇంకా అనేక భవిష్యత్ కార్యక్రమాలు తీసుకొని పనిచేస్తుందని చెప్తూ నాకు ఈ అవకాశం.
ఈ ప్రాంతంలో nellore జిల్లా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయ్ కుమార్ పేరు తెలియనటువంటి వ్యక్తులు లేరంటే ఆశ్చర్యకరం. కారణమేమనగా సామాజిక స్పృహ కలిగినటువంటి మంచి గొప్ప వ్యక్తి, మంచి వక్త కూడా విజయ్ కుమార్ గారు. మన nellore జిల్లాలో ప్రధానంగా ఉదయగిరిని కేంద్రంగా చేసుకొని సారా ఉద్యమాన్ని ఉధృతం చేసి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు విజయ్ కుమార్. ఈరోజు nellore జిల్లాలో జరిగినటువంటి సారా ఉద్యమంలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా ఆఖరికి మద్యపాన నిషేధం మేము విధిస్తామనేటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాతనే రాజ్యాలు లేనటువంటి నాయకులు, ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు మద్య నిషేధం విధిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా nellore జిల్లాలో జరిగినటువంటి ఈ ఉద్యమ ఫలితం కేవలము డాక్టర్ విజయ్ కుమారు, డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు, బ్రహ్మారెడ్డి గారు, అదేవిధంగా విఠపు బాలసుబ్రహ్మణ్యం గారు, చాలామంది చదువుకున్నటువంటి మేధావులు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులు లేకుండా కేవలము చదువుకున్నటువంటి ఉపాధ్యాయులతోటి, డాక్టర్లతోటి ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి మహావక్త ఈయన.